Praise the Lord. మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మరొకసారి మీ అందరినీ కలుసుకోవడం, ఈ వీడియో ద్వారా దేవుని మాటలు మీకు అందించడానికి చాలా సంతోషిస్తూ ఉన్నాం. మరి గత 3 దినాలు కూడా ప్రభు మనతో మాట్లాడారు. ఈ లెంట్ దినాల్లో, ఈ శిలువ ధ్యాన కూడికల్లో మనం ఈరోజు 4వ రోజులోనికి వచ్చాము కనుక ప్రభువారు మనతో మాట్లాడుతూ ఉన్నారు. మీరందరూ కూడా దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినాలని ప్రభు పేరట మనం చేస్తున్నాం. మీరందరూ కూడా మీరు కుటుంబాలు కుటుంబాలుగా మరి మీరందరూ కలిసి చేస్తున్నటువంటి ప్రార్థనలు ఎంతో శక్తివంతమైనవి. ఇంకా మరి కొంతమంది ఉపవాసాలు ఉండి ప్రార్థన చేస్తున్నారు. మీ ప్రార్థనలన్నీ కూడా దేవుడు వినబోతున్నాడు. మీ ప్రార్థనలకు నిశ్చయముగా జవాబిస్తాడు కనుక భయపడొద్దని ఒక సేవకుడిగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. అయితే మనం అందరం కలిసి దేవుని యొక్క వాక్యాన్ని విందాం. రండి, బైబిల్లో నుంచి దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుదాం. మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందురు. మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారము చేయుదురు, మీ పనివారి చేత కఠినమైన పని చేయుదురు. ఇక్కడ మనం దేవుని యొక్క వాక్యాన్ని చూస్తున్నప్పుడు ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు, నీవెందుకు ఆలకించవు అని ఇక్కడ దేవుని యొక్క వాక్యములో సెలవిస్తా ఉన్నాడు. దేవుడు చూసేటటువంటి ఉపవాసం ఏంటంటే, ఆ ప్రభువు చూడాలంటే మనం అందరం కూడా తగినటువంటి కార్యాలు మనం అందరం కూడా చేస్తూ, దేవుని యొక్క వాక్యానుసారమైనటువంటి జీవితాలు జీవిస్తూ, దేవునికి ఇష్టమైనటువంటి బ్రతుకు కలిగినటువంటి వారిగా మనముంటే తప్పకుండా ఆ దేవాతి దేవుడు మీ ప్రార్థన ఆలకిస్తాడు, మీ ఉపవాసాన్ని ఆయన అంగీకరిస్తాడు. బైబిల్లో చాలామంది భక్తులు ఉపవాసాలు ఉన్నారు. ఎన్నో దినాలు, 40 దినాలు ఉన్నారు, 21 దినాలు ఉన్నారు, 3 దినాలు ఉన్నారు, ఒకరోజు, ఇలాగ ఎంతోమంది ఉపవాసాలు ఉండి ఎన్నెన్నో కార్యాలు అనుభవించారు. అయితే మీ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యను బట్టి, లేదా నీ భర్తను బట్టో నీ పిల్లలను బట్టో కృంగిపోతూ, నలిగిపోతూ, విసిగిపోతూ ఉన్నావేమో. అయితే ఈరోజు ప్రభు నీతో చెప్తున్నటువంటి మాట, నీ జీవితంలో మేలు జరగాలంటే ఉపవాస ప్రార్థన చాలా శక్తివంతమైనది. ప్రభు చెప్పారు కదా, ఇటువంటిది వదిలిపోవుట ప్రార్థన వలననే తప్ప, అనగా ఉపవాస ప్రార్థన వలననే తప్ప మరి దేని వలనను సాధ్యము కాదని యేసు ప్రభు వారు చెప్పారు. అయితే నీ ఇంటిలో ఉన్న సమస్య పోవాలంటే, నీ బిడ్డల మీద ఉన్నటువంటి శాపం పోవాలంటే, నీ కుటుంబాన్ని పట్టి పీడిస్తున్నటువంటి అనేక సమస్యలు తొలగిపోవాలంటే ఉపవాసము ద్వారా, ఉపవాస ప్రార్థన ద్వారా ప్రభు ఎన్నో కార్యాలు చేస్తాడు. అధైర్యపడొద్దు, విసిగిపోవద్దు, వేసారిపోవద్దు. మన దేవుడు ప్రార్థన వినే దేవుడు. ప్రార్థన వినే దేవుడు మాత్రమే కాదు, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ఎంతో శక్తివంతమైనది, ఎంతో బలమైనటువంటి కార్యాలు ఈ ఉపవాస ప్రార్థనల ద్వారా జరుగుతాయి. కనుక మీరందరూ కూడా ఉపవాసం ఉన్నటువంటి వారు దేవుని వాక్యానుసారమైనటువంటి ఉపవాసం చేసినప్పుడు ఆ ఉపవాస ప్రార్థన ద్వారా ఎన్నో ఆశ్చర్యకరమైనటువంటి కార్యాలు దేవుడు మీ పట్ల, మీ కుటుంబం పట్ల చేయబోతూ ఉన్నాడు. కాబట్టి మన దేవుడు ఉన్నదానిని లేనట్లుగా, లేని దానిని ఉన్నట్లుగా చేయడానికి శక్తిమంతుడు కనుక మీరెవరు కూడా అధైర్యపడొద్దు, విసిగిపోవద్దు, వేసారిపోవద్దు. ఆయనకు ప్రార్థన చేస్తూ ఉండగానే మీరు బలమైనటువంటి కార్యాలు అనుభవిస్తారు. మీరు ప్రార్థన చేస్తూ ఉండగానే ఆశ్చర్య కార్యాలు మీరు చూడబోతున్నారు కనుక అలాంటి ఆశ్చర్య కార్యాలు ప్రభు మీ జీవితంలో, మీ కుటుంబంలో జరిగించి మహిమ పొందును గాక. దేవుడి మాటలు దీవించి మిమ్ములను మీ కుటుంబమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.